Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శివానుగ్రహం కలిగి ధనలాభం పొందటానికి, శత్రుబాధలు, దృష్టిదోషాలు, ఎదుటి వాళ్ళ ఏడుపులు పోగొట్టుకోవటానికి సోమవారం రోజు రుద్రాక్ష దీపాలు, ఉమ్మెత్త దీపాలు ఎలా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శివానుగ్రహం కలగాలంటే సోమవారం రోజు ఇంట్లో రుద్రాక్ష దీపాన్ని వెలిగించాలి. ఈ rudraksha deepam ఎలా పెట్టాలంటే, మీ ఇంట్లో శివలింగం దగ్గర లేదా శివుడి ఫోటో దగ్గర ఒక పీట ఉంచి పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. పీట మీద బియ్య పిండితో ముగ్గు వేసుకోవాలి. ఆ పీట మీద ఒక రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ ఉంచాలి. ఆ రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెంలో మూడు చోట్ల గంధం బొట్లు, మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ రాగి పళ్ళెంలో లేదా ఇత్తడి పళ్ళెంలో కొన్ని రుద్రాక్షలు పోయాలి. ఎన్ని ముఖాల రుద్రాక్షలు పోయాలని అందరికీ సందేహం వస్తుంది. ఎన్ని ముఖాలున్నా పర్వాలేదు. ఒకటి నుంచి ఇరవై ఒక్క ముఖాల మధ్యలో ఎన్ని ముఖాలు ఉన్న రుద్రాక్షలైనా పళ్ళెంలో పోయవచ్చు. అయితే పంచముఖి రుద్రాక్షలు సులభంగా దొరుకుతాయి, తక్కువ ఖర్చులో దొరుకుతాయి. బాగా ఖర్చు తక్కువ, సులభంగా దొరికేవి పంచముఖి రుద్రాక్షలు కాబట్టి ఆ పంచముఖి రుద్రాక్షలు ఆ పళ్ళెంలో పోయండి. ఇప్పుడు బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు వీటిని తీసుకుని వాటన్నిటిని కలిపి ఒక పిండి దీపం తయారు చేసుకోండి. ఈ రుద్రాక్షల మీద ఆ పిండి దీపం ఉంచండి. రెండు ఒత్తులు తీసుకొని ఆ రెండు ఒత్తులు కలిపి ఒకే ఒత్తిలాగా చేసి ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించండి. అంటే రుద్రాక్షలు మీద పిండి దీపం ఉంచి వెలిగించాలి. దీన్నే rudraksha deepam అనే పేరుతో పిలుస్తారు. ఆ పిండి దీపానికి మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. సోమవారం ఎవరైతే ఇలా రుద్రాక్షల మీద పిండి దీపాన్ని వెలిగిస్తారో ఆ రుద్రాక్ష దీపం వల్ల ధనలాభం కలుగుతుంది, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, అప్పుల సమస్యలు తీరుతాయి, వృధా ఖర్చుల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. మరి ఆ పిండి దీపం కొండెక్కిన తర్వాత ఏం చేయాలి అంటే, ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేసుకోవాలి. పళ్ళెల్లో ఉన్న రుద్రాక్షలు ఏం చేయాలంటే, పళ్ళెల్లో ఉన్న రుద్రాక్షల్లో కొన్ని రుద్రాక్షలు తీసి ఒక దండలాగా కట్టి మీ ఇంటి గుమ్మానికి తగిలించుకోండి. మిగిలిన రుద్రాక్షల్లో కొన్ని మనీ పర్సులో పెట్టుకోండి. ఇంకా మిగిలిన రుద్రాక్షలు మొత్తం ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. అయితే రుద్రాక్ష దీపాన్ని వెలిగించినప్పుడు ఆ రుద్రాక్ష దీపం దగ్గర దద్యోజనం నైవేద్యం పెట్టండి. పెరుగన్నం నైవేద్యం పెడితే అఖండ ధనలాభం కలుగుతుంది. ఆ పెరుగన్నం అందరూ ప్రసాదంగా స్వీకరించండి. రుద్రాక్ష దీపం వెలుగుతున్నప్పుడు ఇంట్లో వాళ్ళు నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. ఇలా రుద్రాక్ష దీపాన్ని వెలిగించి ధనపరంగా మంచి ప్రయోజనం పొందండి. అలాగే శివుడికి ummetta deepam అంటే కూడా చాలా ఇష్టం. అయితే ఉమ్మెత్తకాయ దీపాలు ఇంట్లో వెలిగించకూడదు, శివాలయంలో వెలిగించాలి. ఉమ్మెత్తకాయ చూస్తే దాని మీద చిన్న చిన్న కాయలతో ముళ్ళులాగా మనకు కనిపిస్తుంది.
ఈ ఉమ్మెత్తకాయకి పైన తొడిమ భాగం కత్తిరించాలి, లోపల ఉన్న మొత్తం కూడా తీసేసేయాలి. తీసేసి ఉమ్మెత్తకాయకి పసుపు రాసి మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ ఉమ్మెత్తకాయ లోపల నువ్వుల నూనె పోయాలి. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిలాగా చేసి ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ ఆ దీపాన్ని వెలిగించాలి. దీన్ని ummetta deepam అంటారు. ఇది శివాలయంలో వెలిగించాలి. శివాలయంలో ఎలా వెలిగించాలంటే శివాలయ ప్రాంగణంలో ఎక్కడైనా సరే బియ్యపిండితో ముగ్గు వేసి ఆ ముగ్గు మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసి దాని మీద ఒక రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ ఉంచి ఆ పళ్ళెంలో గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి ఈ ఉమ్మెత్త దీపాన్ని వెలిగించుకోవచ్చు. ummetta deepam శివాలయంలో వెలిగిస్తే అంటే ఉమ్మెత్తకాయ పైన తొడిమి కత్తిరించి లోపల మొత్తం తీసేసి నువ్వుల నూనె పోసి రెండు ఒత్తులేసి ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ అలా ఉమ్మెత్త దీపాన్ని శివాలయ ప్రాంగణంలో వెలిగిస్తే శత్రు బాధలు ఉండవు, శత్రువులు మిత్రుల్లాగా మారిపోతారు, దిష్టి మొత్తం పోతుంది, ఎదుటి వాళ్ళ ఏడుపులు తగ్గిపోతాయి. rudraksha deepam, ummetta deepam వెలిగించండి, శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. పండగల సమయంలో ఎలాంటి పరిహారాలు పాటిస్తే జీవితం ఆనందదాయకంగా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జీవితంలో ఆర్థిక పరంగా ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ ఇబ్బందులు అధిగమించటానికి ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఖర్చులు ఎక్కువైపోయినప్పుడు ఖర్చులు తగ్గించుకోవాలంటే ఏం చేయాలా అని ఆలోచిస్తున్నారా? ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలతో చికాకులు ఎదుర్కొంటున్నారా? వీటన్నిటికీ చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.